ఈ మధ్యకాలంలో కూడా మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేసేస్తాము, అసలు ఏ- అలాగే ఏఎన్ఎంలు డాక్టర్లే కాదు, ఇట్లాంటి కొన్ని కొన్ని మాటలు మాట్లాడే విధానాన్ని కానీ ఏ విధంగా?
మరి ఆయనకి ఏమన్నా ట్రీట్మెంట్ అవసరం ఉందేమో మరి. ఎందుకంటే ఈరోజు ఆరోగ్యశ్రీ తీసేశారు. ఎన్నో కోట్ల మంది జీవితాల్లో ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీని ఈరోజు వీళ్ళు తీసేసి కొన్ని జీ కొన్ని కోట్ల జీవితాలు నిజంగా ఈరోజు చూస్తుంటే డబ్బు పట్టుకి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోలేక ఉండలేక ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేసి వీళ్ళు అంటే ఎంతసేపు సంపాదనే చూస్తున్నారు తప్పించి ప్రజాపాలన అనేది ఎవరు చూడట్లేదు. మేము సంపాదించుకున్నామా పక్కన పడేసుకున్నామా అనేది చూస్తున్నారు. ఈరోజు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసేసి వీళ్ళకి ప్రైవేట్ పరంగా వచ్చే డబ్బంతా ఓ పక్కన వేసుకోవడానికి చూస్తున్నారు. ఇలాంటి మరి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నది మన ఆంధ్ర రాష్ట్రం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దీని మీద మీరు పోరాటం చేయాలని ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటున్నాను.